నమస్తే. ఇప్పుడు మీరు చూడబోయేది అవినీతితోటి చాలామందికి అనేక రకాలుగా ఇబ్బందులను గురి చేస్తున్నటువంటి ఓ వ్యక్తి భాగోతం. హైదరాబాద్లోని GHMC పరిధిలోని కాప్రా సర్కిల్లో నిత్యం కొనసాగుతున్న తంతు మీద వీడియో చేసినటువంటి విధానం. అయితే గత కొద్ది రోజుల నుంచి తన యొక్క బిల్లులను మాకు చెల్లించాలంటే అని చెప్పి అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఇంతవరకు ఏ సమాధానం రాక విసిగి వేసారిపోయిన ఆయన ఆఖరికి మీడియాను ఆశ్రయించాడు. అయితే మీడియాతో ఆయన వెళ్ళబోసుకున్నటువంటి బాధలు ఇన్ని అన్ని కావు. ఇక చివరికి మీడియా రంగ ప్రవేశంతో అధికారిని నిలదీస్తే అన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. అసలు జరిగిన విషయం ఏంటంటే, ఒక సివిల్ కాంట్రాక్టర్ హైదరాబాద్ GHMC Kapra సర్కిల్లోని పర్మనెంట్గా ఉన్నటువంటి ఆ కాంట్రాక్టర్ నిత్యము ఆ ప్రభుత్వం యొక్క పనులను చేస్తూ తన యొక్క బిల్లులను నిత్యం తీసుకునేటువంటి వ్యక్తి. అయితే గత కొంతకాలంగా ఆయన బిల్లులను చెల్లింపులు చేయలేక కాలయాపన చేస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్న అతనే EE executive engineer, ఆయనతో పాటు ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్. సో దీని వెనుకాల భాగోతం ఏంటి, ఇబ్బందులకు గురి చేయడం వెనుకాల అంతర్యం ఏమిటి అన్న విషయాన్ని లోతుగా పరిశీలిస్తే తనకు డబ్బు లేనిదే అక్కడ పని జరగదనేటువంటి విషయం ఇప్పుడు బయటికి వచ్చింది. అయితే ఈ విషయాన్ని లోతుగా పరిశీలించి అధికారులను నిలదీస్తే అసలు విషయం గుట్టు రట్టయింది. తానేమి అలా కాదని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి EE అలా కాదు అనేటువంటి వ్యవహారాన్ని బయటకు చెప్తూ తన సాగును అధికారి మీదకి తోసేస్తున్నటువంటి అక్కడ ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ యొక్క భాగోతం ఇక్కడ ఉన్న వీడియోలో చూడండి. అయితే మొత్తం మీద వారి యొక్క డిస్కషన్, బాధితుడు మీడియాతో తన యొక్క బాధల్ని వ్యక్తపరుచుకుని ఆ తర్వాత న్యాయం చేయాలంటూ ఆర్తిస్తే అతన్ని EE దగ్గరికి తీసుకెళ్తే అక్కడ జరిగిన విధానం అంతా కళ్ళకు కట్టినట్టుగా సీక్రెట్గా మరి అతన్ని మొత్తం మాట్లాడినటువంటి విధి విధానాన్ని అంతను చాలా క్లియర్గా రికార్డ్ చేసింది Janahita TV. చూడండి.
నేను మున్సిపల్ కాంట్రాక్టర్. ఈ ఆర్ఎండి ఈఎండి అనేది మాకు బిల్ అప్పుడు కట్ చేస్తారు, ముందే కట్ చేసిర్రు అవి ఆల్రెడీ, దాని పర్సంటేజ్ కూడా ఆల్రెడీ తీసేసుకురు ముందే. ఇప్పుడు ఆర్ఎండి ఈఎండి దోసాల తర్వాత ఇచ్చేటప్పటికి కూడా దాని పేమెంట్ ఇస్తేనే ఇస్తామని 3 నెలల నుంచి ఆపుకున్నారు. 28వ తారీఖు రెండో నెలలో ఫైల్ రెడీ అయిపోయింది, సంతకాలు అయిపోయినాయి అన్నీ. ఇప్పటి వరకు ఆర్ఎండి ఎండి ఈఆర్పి తీయలే. ఈఆర్పి తీయలేదంటే అది ఎందుకు తీస్తలేరు అంటే మాకు అది వస్తలేదు ఇది వస్తలేదు ఆడబెట్టి కూర్చున్నారు.
ఏమన్నా అంటే మాకు ఈసాబ్ సంతకం కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటారు. అట్లా ఇప్పుడు అది ఇప్పటికి కూడా అన్నే ఉంది. ఇంకా ఒక నెల తర్వాత మళ్ళీ ఏమైందని అంటే అట్లా కాదు ఇది ఇట్లా మారవన్నట్టు అని మళ్ళీ మార్పిచ్చారు. ఆ డేట్ ఉన్నది, ఈ డేట్ ఉన్నది. ఇప్పుడు 3 నెలల నుంచి ఎలక్షన్ కూడా అని కొన్ని రోజులు ఆపిర్రు, ఈఆర్పి వస్తలేదని కొన్ని రోజులు అన్నారు, నెట్ వస్తలేదని కొన్ని రోజులు అన్నారు. ఇప్పటిదాకా రానేలేదు, ఆ పనే కాలేదు ఇప్పటిదాకా నాది. ఓన్లీ ఆర్ఎండి ఈఎండి ఇచ్చడానికే ఇంత ఐఆర్పి దీనికి మళ్ళీ ఇచ్చటము తర్వాత సంగతి అడిగిపోయినాక. అది
ఇప్పుడు ఆర్ఎండి ఏఎండి అంటే ఏంటి? ఏంటిది అసలు నీకు కావాల్సిన ఎక్కడికి?
ఆర్ఎండి ఎండి అంటే మేము ఈఎండి టెండర్ వచ్చినప్పుడు డీడీ కడతాం. ఆ డీడీ పైసలు మనం కట్టిన పైసలు మనకు 2 సంవత్సరాల తర్వాత వాపసు వస్తాయి, అవే పైసలు మనకిచ్చేటి. ఆర్ఎండి అనేదేమో గ్యారంటీ పీరియడ్ గురించి ఆపుకుంటారు మన బిల్లుల, అవి పైసలు అవి ఇచ్చడానికి మనకి ఇచ్చడానికి దోసాలు ఇచ్చేటివి కూడా రాసి కూడా ఇప్పటికీ 3 నెలలు అయిపోయింది.
దోషాలు ఇస్తారు.
అవి కూడా ఇచ్చడానికి ఈఆర్పి తీయలేదు ఇప్పటిదాకా.
ఇప్పుడు ఎవరు మిమ్మల్ని సతాయిస్తుంది?
అదే మామూలు కంప్యూటర్ ఆపరేటర్ సతాస్తుడు, ఈ షాపు సతాస్తుడు, వీళ్ళిద్దరే, వాళ్ళిద్దరికి లింకులు ఉన్నాయి ఈ షాపుకు కంప్యూటర్ ఆపరేటర్కు.
ఎవరు? ఏ మున్సిపాలిటీ?
Kapra municipality,
మీ పేరేంది?
CH Srinivas Reddy municipal కాంట్రాక్టర్ను, కాప్రా circle. ఎవరు చూడు రావట్లేదు అంటాడు సాబ్, అన్ని ఆఫీసులకు వస్తాయి.
సర్కిల్లో వచ్చింది. ఇప్పుడు ఆయన ఏమంటుండు, ఒక నిమిషం, ఒక్క సర్కిల్లో వస్తుందండి.
22.5.
ఈ సర్కిల్ ఎందుకు రావట్లేదు? GHMC అంతా ఒక్కటే కదా. మల్కాజ్గిరి సర్కిల్లో వచ్చింది, పక్క సర్కిల్లో కూడా వస్తుంది. ఏ డేట్లో వచ్చింది?
రాసి ఇప్పించుకోవడానికి ఫోన్ చేస్తే ఏంటంటే ఏం సమాధానం చెప్తలేడు భాస్కర్. ఏంటంటే ఇంట్లో చేసుకుని రెండో నెల ఇప్పటిదాకా ఏమనంటే
ప్రాబ్లం లేదు, రిసీట్లు అయితే వచ్చింది వాస్తవంగా.
నేను ఇంట్లో వండుకుని వస్తున్నా, రాకమంటారు కానీ పని చేస్తాను. నువ్వెందుకు వస్తావనా, నువ్వు ఇంట్లో ఉండు పో, అయితే పో అని చేస్తాను. ఇప్పటికి కూడా చేస్తాను. మొన్న కూడా మళ్ళా ఎలక్షన్ అయింది.
ఎలక్షన్ కోడ్ అయిపోలేదు ఇంకా. కోడ్ అయిపోయిందని.
ఎలక్షన్ వచ్చింది, మాకు ఎలక్షన్ డ్యూటీలు పడ్డాయి అని అన్నాడు.
ఏంటది ఈఎండిఏ ఆర్ఎండిఏ?
ఎందుకురా?
ఈఎండిఏ ఆర్ఎండి
అవుతుంది సార్, అవుతుంది.
అవుతుందా?
రావట్లేదు, సైట్లు రావట్లేదు.
సైట్ రావట్లేదా?
3 రెండో నెల 28 తారీఖు రెండో నెల నువ్వు ఇనిషియల్ వేసింది, రాపిచ్చిన డేట్ కాదు ఇంకా నువ్వు ఇనిషియల్ వేసిన డేట్.
సార్.
రెండో నెల.
అవు మరి ఇదిగో చూసిండు సార్, ఆయన వేసి గుర్తుపట్టాడా సార్?
మూడు సెపరేట్ చేయమన్నారు సార్. ఈఎండి వేరుగా, ఈఎండి 1% వేరుగా, 1.5 వేరుగా
అప్పుడు ఆగినాక తర్వాత మళ్ళీ వచ్చింది ఇది.
ఉమ్, ఉమ్,
తీయమన్నారు. అవి ఈ ఫైనాన్స్ ఇయర్ నుంచి అట్లా తీయమంటే మళ్ళీ రాపించిన.
ఉమ్, ఉమ్,
సైట్లు ఇంకా క్లియర్గా రావట్లేదు. మన ఎలక్షన్ అయింది మొన్న వచ్చినాయి, సైట్లు ఇంకా రావట్లేదు.
ఉమ్, ఉమ్,
మనం ఏమో రిపోర్ట్లు చేస్తున్నాం 2 రోజులు 3 రోజుల నుంచి.
ఉమ్, ఉమ్.
అది సార్
ఇప్పుడు క్లియర్ ఉందా?
చూడలేదు సార్, చూస్తాను.
చూసి ఆయన ఏదో
కూరగాయలు బేరం లేక బేరం చేసుకుంటున్నారు.
ఇప్పుడు ఏం ఓకే, ఆగండి ఆగండి.
ఈఆర్పీలు ఏమీ అవ్వలేదు ఇప్పటి వరకు.
లేదు, ఇప్పుడు ఒకటే మీ మీద అభియోగం, మీరు పైసలు ఇస్తే కానీ ఇక్కడ పని జరగట్లేదు అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఉంది, దానికి ఏమంటారు మీరు చెప్పండి.
అట్లా ఏం లేదు, అసలు ఈఆర్పీనే రావట్లేదు. ఇప్పుడు వరకు ఈఆర్పీలు తీసినయే లేవు.
ఇప్పటి వరకు
ఈ ఫైనాన్స్ ఇయర్ స్టార్ట్ అయిన తర్వాత ఈఆర్పీలే తీయలే.
అక్కడ సిగ్నేచర్ అయిపోయింది, ఇనిషియల్ అయిపోయింది, టేబుల్ మీద ఉన్నా కూడా.
మరి రాంది నేనేం చేయను? హెడ్ ఆఫీస్కి వెళ్ళి తీసుకురానా చెప్పండి?
మరి ఇప్పుడు పై అధికారులకు కంప్లైంట్ చేశారా? సార్కు కంప్లైంట్ చేశారా మీరు?
రావట్లేదు ఇంకా. అవి సైట్లు వస్తే మేమే తీస్తాము, నేనే చెప్తా కదా.
రావట్లే అని చెప్పేసి సార్ చెప్పాలి కదా నువ్వు.
రావట్లేదని చెప్పి మీరు మీకు పై అధికారి ఇక్కడ ఉన్నారు, ఆయనకు చెప్పారా? చెప్తే ఈ విషయాన్ని తను ఏమైనా చేసేది కదా. ఇప్పుడు మొత్తం మీద
నువ్వు చెప్పకపోవడానికి కూడా
ఇప్పుడు ఆయన
మీరు
కాదు అది.
ఉండట్లేదు అసలు, ఎలక్షన్ బిజీలో ఉన్నారు.
లేదు సార్, ఒకటి లేదు, నేను చెప్తాను వినండి. మొత్తం మీద మీరు మీ పై అధికారి డబ్బులు ఇవ్వందే ఇక్కడ పనులు జరగట్లేదు అని చెప్పేసి కంప్లైంట్, ఏమంటారు చెప్పండి.
నేనేమో అడగలేదు. అసలు సైట్లే రావట్లేదు. ఎలక్షన్ నుంచి వచ్చింది మొన్న,
అడగకుండానే పెండింగ్ పెడుతున్నా అనేది అభియోగం.
ఎలక్షన్ నుంచి వచ్చింది మొన్న, మేము ఎలక్షన్ అయ్యి వచ్చింది.
సార్ చెప్పండి సార్, ఆయన అన్న మాటలకు నిజమెంత, వాస్తవం అబద్ధం ఎంత చెప్పండి.
అప్లికేషన్ అయితే ఇచ్చిన వాస్తవమే. కానీ ఎలక్షన్ బిజీలో మేము నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ బిజీలోనే ఉన్నాం కదా.
3 రోజుల నుంచి మాన్సూన్ రిపోర్ట్లు, ఈ రిపోర్ట్లు 4 రోజుల నుంచి వరుసగా.
ఎలక్షన్ 3 డేస్ అవుతుంది, సైట్ రావట్లేదు అంటున్నాడు కదా 3 డేస్ నుంచి.
సైట్ రావట్లేదు మీకు చెప్పారా సార్?
ఈఆర్పి నాకు చెప్పలేదు కానీ నా దృష్టికి రాలేదు. ఇప్పుడు వచ్చినప్పుడు చెప్తున్నాడు.
మరి ఆయన చెప్పాలి కదా, మీ కింది ఉద్యోగిగా మీకు చెప్పాలి కదా.
మరి గతంలో ఇట్లా అనేక సార్లు మీ చుట్టూ తిరిగి డబ్బులు రావట్లేదని చెప్పి ఇబ్బంది పడి ఈవెన్ హాస్పిటల్ పాలైనటువంటి విషయం కూడా అతను చెప్తున్నారు. ఆయనకు హార్ట్ ప్రాబ్లం కూడా ఎఫెక్ట్ అయింది, ఆపరేషన్ అయింది.
ఆట ఆపరేషన్ అయింది ఆల్రెడీ యశోద హాస్పిటల్.
సో చెప్పండి, దానికి ఏమంటారు?
నీకు ఆట ఆపరేషన్ అయింది, రాకుర్రు అంటుర్రు. రాకుర్రు అన్నా పని చేస్తలేరు. రాకు ఇంట్లోనే రెస్ట్ తీసుకో, ఎందుకు వస్తున్నావు అంకుల్ అంటారు. కానీ ఈడ పని అవుతుంది. మీరు నేను అటు పోయినా కానీ చేసి పెట్టినట్టుగానే ఉన్నది, వచ్చినా పని చేస్తలేరు. 3 నెలలు ఏడుందో ఆనే ఉంది.
ఎక్కడ వేసిన పని అక్కడనే ఉంది.
అది పోయిన మే 24 తారీఖు బిల్లు పోయింది.
సైట్
ఇప్పటిదాకా ఆ బిల్లు కూడా రాలేదు. బిల్డింగ్ కట్టిన బిల్లు అది రాలేదు.
సరే ఈఆర్పి
జనవరి 8 తారీఖు బిల్లు పోయింది, అది రాలేదు. అయినా రాకుండా మా బాధ ఏదో మేము పడుతున్నాం.
బిల్లులకు మాకు బాధ, బిల్లులు రాసి ఇక్కడ నుంచి పంపించడం మా బాధ్యత.
అవును సార్, మేము అవి అడుగుతలేం కదా, అవి రాకుండా మేము బాధపడతాము. వచ్చే పైసలు వస్తేనే కదా మా ఖర్చులే లేదు. మేమేం తినమంటారు? బిల్లులు రాలేదు మాకు. మా డీడీలు కట్టిన పైసలు ఇచ్చేదానికి ఏమైంది? 3 నెలలు పెట్టుకుంటాము.
మన కలెక్టరేట్ ఆఫీస్ పంపించినవి వచ్చినాయా?
కాలేదు, అది కూడా పోతా వాళ్ళకి ఎలక్షన్.
అవి అయితే ఫార్మాట్స్ ఎన్నోసార్లు మార్చారు, చేసినామా?
అవునా బాబా, నీకు ఇచ్చిందే మొన్న కదా, ఎలక్షన్ ముందు ఇచ్చినాం, ఎలక్షన్ బంద్ ఉంది, ఎలక్షన్ ముందే ఇచ్చినాం.
ఎలక్షన్ ముందు కాదు, 31st ముందు చేసేయాలమ్మా.
ఇప్పుడు ఉన్నాయి అవో ఇన్వర్ట్ వేయించుకొచ్చిన, ఇప్పుడు అవే తీసుకుంటా.
అది ఇది ఎప్పటి వరకు క్లియర్ చేస్తారు ఇది అతను ప్రాబ్లం?
అది కూడా ఇప్పుడు నేను పోతున్నా కదా,
సైట్ రావట్లేదంటే మా చేతిలో లేదు, ఏం లేదు.
పై అధికారులతో అడిగి చూస్తారా?
అడిగేదేముంది, అందరికీ ఇచ్చినప్పుడు రిలీజ్ అవుతుంది అది ఆల్రెడీ.
సరే.
అంటే ఇక్కడ మనది పొరపాటు అనేది ఏం లేదంటారు,
ఏం లేదండి.
మీరేమంటారు?
ఉన్నది కదా డేట్ ఇచ్చినాము 3 నెలల నుంచి, మరి ఏం లేదంటే
సరే ఓకే,
అయిపోయింది మళ్ళా.
ఎక్కడ ఇచ్చారు?
ఏ చిన్న అమౌంట్ సార్, 30,000 అండి, 30,000.
60,000, 90,000 రూపాయలు ఉన్నాయంట సార్.
అట్లాంటి ఏం లేదు.
ఓన్లీ శ్రీనివాసరెడ్డి, చెవుల శ్రీనివాసరెడ్డి.
నా దృష్టి ఏ శ్రీనివాసరెడ్డి నా వరకు అయితే రాలేదు మరి.
ఆయన బిల్లు శ్రీనివాసరెడ్డి బిల్లు.
అయిపోయింది, కొంచెం ఫ్రీ అయింది.
కొద్దిగా
ఇప్పుడు కౌంటింగ్ కూడా ఉంది సార్ మన డ్యూటీ కౌంటింగ్.
ఏం చేస్తున్నావు బా?
ఏం లేదు, కొంచెం విజువల్ తీసుకుంటున్నా.
లేదు వద్దులే వద్దులే.
అయితే ఇంత జరిగినా కూడాను ఆయనను మీడియా రంగ ప్రవేశంతో అసలు విషయానికి వచ్చి తన తప్పును తెలుసుకొని ఇక మీడియా కథనాలు రకరకాలుగా వెలువడుతుండడంతో ఇక చేసేదేమి లేక అక్కడున్న కంప్యూటర్ ఆపరేటర్ EE Harilal కూడాను ఆయన సంబంధిత బాధితుడైనటువంటి శ్రీనివాస్ రెడ్డికి ఇక న్యాయం చేయాల్సిందే, డబ్బులు తీసుకోకుండా అయినా సరేనే ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనకు న్యాయం చేశాడు. ఈఎండి ఆర్ఎండికి సంబంధించినటువంటి సుమారుగా 1,00,000 రూపాయల వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే దాన్ని యాక్సెస్ చేసేసాడు, పాస్ చేసేసాడు. అంటే దీన్ని బట్టి ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే మీడియా రావడంతో అక్కడ పెండింగ్లో ఉన్నటువంటి, అంటే గత కొన్ని నెలల పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి ఆ బాధితుని బిల్లులను ఒక్కసారిగా అక్కడ పాస్ చేసినటువంటి విధానం ఇప్పుడు మీరు వీడియోలు చూశారు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు చూస్తూనే ఉండండి Janahita TV.